మీ బ్లడ్ గ్రూప్ ఏంటి? ఓ గ్రూపా? అయితే మీకు శుభవార్త. మిగతా గ్రూపుల వారితో పోలిస్తే మీకు గుండెపోటు వచ్చే అవకాశం తక్కువే. ఓ గ్రూపు వారితో పోలిస్తే ఏ, బి, ఏబి గ్రూపుల రక్తం కలిగి ఉన్న వారికి గుండెపోటు వచ్చే ముప్పు 9% ఎక్కువని నెదర్లాండ్స్ పరిశోధకుల అధ్యయనంలో తేలింది. తమ అధ్యయనంలో భాగంగా వారు 13.63 లక్షల నమూనాలను పరీక్షించారు. బ్లడ్ గ్రూప్ల వారీగా వాలంటీర్ల ఆరోగ్యాన్ని, వారికి వచ్చిన వ్యాధుల వివరాలను నిశితంగా విశ్లేషించారు. వారిలో మొత్తం 23,154 మంది హృద్రోగ బాధితులను గుర్తించగా ఓ గ్రూప్ వారు తక్కువ మంది ఉన్నారు. ఓ గ్రూప్ కాని వారి రక్తంలో రక్తాన్ని గడ్డకట్టించే లక్షణం కలిగిన వాన్ విలే బాండ్ ఫ్యాక్టర్ అనే ప్రోటీన్ అధిక మోతాదులో ఉన్నట్టు వారి అధ్యయనంలో తేలింది. ముఖ్యంగా కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండే ఏ గ్రూపు వారిలో వాపునకు కారణమయ్యే గ్యాలక్టిన్ 3 ప్రోటీన్ స్థాయిలు కూడా ఎక్కువగా ఉంటాయని, గుండెపోటు బాధితుల్లో అంతర్గత వాపునకు ఇది కారణమవుతుందని వారు వివరించారు. ఈ ప్రోటీన్లు ఏ గ్రూప్తో పాటు బి, ఏబి గ్రూపుల్లోనూ ఎక్కువేనని పేర్కొన్నారు. ఓ బ్లడ్ గ్రూప్ వారితో పోలిస్తే మిగతా వారిలో హృద్రోగ వ్యాధుల ముప్పు ఎక్కువగా ఉండటానికి ఇదే కారణమన్నారు. ఈ నేపథ్యంలో గుండె జబ్బుల ముప్పును తెలుసుకోవడానికి కొలెస్ట్రాల్, వయస్సు, రక్తపోటు తదితర అంశాలతో పాటు బ్లడ్ గ్రూప్ను కూడా వైద్యులు పరిగణలోకి తీసుకోవాలని పరిశోధకులు సూచిస్తున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.